హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే పల్లెటూరులో వాతావరణం అయితే చూపించబోతున్నా. పల్లెటూరులో సాయంకాలం ఎలా ఉంటుందో మీ అందరికి ఒకసారి చూపిస్తా చూడండి. చూడండి, నా వెనకాల సూర్యాస్తమయం ఎంత చక్కగా కనిపిస్తుందో చూడండి. ఒకసారి మీకు బాగా చూపిస్తా చూడండి. పక్షులు, చందమామ, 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 నీలం కలర్ ఆకాశం, సౌండ్ లేకుండా ఏం లేకుండా ఎంత బాగుందో చూడండి. ఫోటో కూడా దింపుతున్నా. నాకైతే హైలైట్ ఏంటంటే బాగా చందమామ అయితే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా.